హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించమన్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనము. నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవుడు ప్రతి దానికి మీద కంటే భూమి మీద ఉన్న ప్రతి దాని మీద కంటే మనల్ని హెచ్చిస్తా అంటున్నాడు. కాబట్టి మనం ఈరోజు ఏం చేయాలంటే ఈ వాగ్దానం మన జీవితంలో ఎలా నెరవేరుతుందో తెలుసా? ఎప్పుడైతే మనం నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసిస్తామో ఆయన విశ్వసించడం ద్వారా ప్రతి వాగ్దానానికి వారసులుగా మనము అయిపోయాము. అట్టి రీతిగానే ఎప్పుడైతే మనం నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించినామో ఆ విశ్వాసం ద్వారా ఆయన యొక్క విజయానికి అర్హులుగా మనం మారిపోయాము. ఆ యొక్క విజయ అనుభవం మనం పొందుకున్నాము. ప్రతి దాని మీద అధికారాన్ని కూడా మనము పొందుకున్నాము. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం పట్టుకుని నీ పరిస్థితి ఎలాగైతే ఉందో, దేవా ఇది నా పరిస్థితి కాదు, ఇదిగో నీ వాగ్దానం చూదంటే ఈ వాగ్దానం ద్వారా నా జీవితంలో అనేకమైన అద్భుత కార్యాలు జరుగునుగాక అని ఎప్పుడైతే విశ్వాసంతో నువ్వు ప్రార్థిస్తావో నువ్వు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే దేవుడు అత్యధికంగా నీకు కలగజేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. వీడియో చూస్తున్న వారికి ఏ సహాయం కావాలో మాకైతే సమస్తం తెలియదు కానీ దేవా, నువ్వు సమస్తం తెలిసిన వాడు తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందునుగా కానీ ప్రవచిస్తున్నాం దేవా. ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక. ప్రతి అనారోగ్యం ఆరోగ్యం మారును గాక. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.